హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. చాలా రోజుల నుంచి హైనెక్ బ్లౌజ్ కటింగ్ చూపియండి అక్క అని చెప్పి అడుగుతా ఉన్నారు. నిన్న కూడా 2 బ్లౌజులు కుట్టానండి, కానీ వీడియో పోస్ట్ చేయడం వీలు కాలేదు. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను వీడియో. అంటే ఇదిగోండి, నార్మల్ బ్లౌజ్ కొలతలతో అసలు హై నెక్ ఎలా కట్ చేసుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కొలతలు దానికి పెడితే సెట్ కావు కదా. ఈ బ్లౌజ్ ఆధారంగా కొలతలు అనేది ఎలా మార్చుకోవాలి, అప్పుడే కదండి మనం కూడా హైనెక్ బ్లౌజులు అనేది కుట్టుకోగలుగుతాము. ఇంతకీ ఈ బ్లౌజ్ ఎవరు కుట్టారో చెప్పమంటారా? నా దగ్గర మిషన్ నేర్చుకునే అమ్మాయి కుట్టింది. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చిందండి అమ్మాయి అయితే. తను డ్రెస్సు కుట్టుకోగా మిగిలిన క్లాత్ ఇలా వాళ్ళ మమ్మీకి హ్యాండ్కి జాయింట్ చేసి పఫ్ హ్యాండ్స్ పెట్టి నెక్కు పైపింగ్ వేసి బ్లౌజ్ అనేది ఈ విధంగా కుట్టింది. కుట్టడమే కాదు, వాళ్ళ మమ్మీకి కూడా చాలా బాగా సెట్ అయిందంటండి. ఇప్పుడు హై నెక్ బ్లౌజ్ కూడా వాళ్ళ మమ్మీకి నేను కట్ చేస్తే తను కుట్టిద్ది. ఆ 2 బ్లౌజులు ఇటీరా. అంతేకాదండి, ఇదిగోండి తను కూడా ఒక బ్లౌజ్ కుట్టుకుంది, బోట్ నెక్. నేను కట్ చేసి ఇచ్చాను, తను స్టిచ్ చేసుకుంది. ఎంత బాగా కుట్టుకుందంటే కుట్టు నీట్నెస్ అనేది చాలా బాగా వస్తుందండి.
అమ్మ తగులు.
ఎప్పుడైతే మనకి కుట్టు నీట్నెస్ వస్తుందో ఆటోమేటిక్గా టైలరింగ్ కూడా వచ్చేసినట్లే. అంటే స్టార్టింగే రావాలంటే రాదు. తను కూడా ఏం స్టార్టింగ్ కుట్లు చక్కగా ఏం వేయలా, వంకర్లు పోయిన తర్వాతే చక్కగా వేసింది. దీన్ని బట్టి ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్లు వంకర వస్తున్నాయనో షేప్ డాట్లు కుదరట్లేదనో భయపడకండి. అలా కుట్టిన తర్వాతే పర్ఫెక్ట్గా తర్వాత కుడతాం అనమాట. ఓకేనా? ఇదిగోండి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టుకుంది, నాకు భలే నచ్చిందండి. నేను కూడా కట్ చేసి కుట్టించుకుంటా అమ్మాయి చేత. ఇదిగోండి వాళ్ళ మమ్మీకి లైనింగ్ జాకెట్ కుట్టింది. ఈ బ్లౌజ్ కూడా నేను కట్ చేసి ఇచ్చాను, తను కుట్టిందండి. అంటే లైనింగ్ ఎలా జాయింట్ చేయాలి నేర్చుకోవాలి కదా. లైనింగ్ అంటే ఇన్ని రోజులు సాదా బ్లౌజులు కుట్టింది, లైనింగ్ జాయింట్ చేసి కుట్టడం రావాలి కాబట్టి ఒక బోట్ నెక్ బ్లౌజ్ కుట్టింది, ఒక లైనింగ్ బ్లౌజ్ కుట్టింది, అలాగే ఒక పైపింగ్ బ్లౌజ్ కుట్టింది. దీన్ని బట్టి ఏంటంటే ముందు రోజుల్లో ఇంకా మోడల్స్ ఎన్నో కుట్టగలిగిద్ది, మీరు కూడా కుట్టాలి. ఓకేనా? ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేసుకొని మనం హై నెక్ బ్లౌజ్ అనుకున్నాం కదా, నార్మల్ బ్లౌజ్ తోటి హై నెక్ బ్లౌజ్కి కొలతలు ఏ విధంగా పెట్టుకోవాలి. కొలతలు పెట్టుకోవటం వస్తే మీకు బ్లౌజ్ కుట్టడం వచ్చినట్టే ఆల్మోస్ట్. ఎందుకంటే ఏదైనా కటింగ్లోనే ఉంటుంది. ఒక 100లో 80% కటింగ్ ఓకే అయితే 20% మాత్రమే కుట్టడం ఉంటుంది. ఆ కుట్టడంలో కూడా కుట్లు కొంచెం అటు ఇటు అయితే సరి చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి కటింగ్ చూడండి. ఇచ్చే లైక్ మీరు ఇచ్చే లైకేనండి ఎంత కష్టపడి వీడియో తీసినందుకు మాకు ప్లస్ అంటే
మాకు మదన్
మీరు వీడియో ఇష్టపడుతున్నారని యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేసింది. ఓకేనా? లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇదిగోండి 1 మీటర్ కావాలండి కొంచెం లావు ఉన్న వాళ్ళకి. బ్లౌజ్ పొడుగులు 15 ఇంచులు 16 ఇంచులు పెట్టుకుంటారు కదా, అలాగే హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటారు కదా, వీళ్ళకైతే ఖచ్చితంగా మీటర్ నుంచి మీటర్ బావు క్లాత్ అయితే కావాలి. ఇదిగోండి 1 మీటర్ క్లాత్ ఇది. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుందాం, ఓకేనా? ఇందులో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే దీని మీద వచ్చే డిజైను పొడుగులో వచ్చేటట్టు వేసుకోండి, అడ్డం వచ్చేటట్టు వేసుకుంటే బ్లౌజ్ అంత లుక్ ఇయ్యదన్నమాట. ఓకేనా? స్టార్టింగే హ్యాండ్స్ తీసుకున్నామండి. ఈ డిజైన్ అనేది ఇట్లా హైట్లో చూసుకొని వేసుకోండి, అడ్డం వస్తే అంత లుక్ ఇయ్యదు బ్లౌజు. ఇలా డిజైన్ కూడా చూసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్స్ తెద్దాం అనుకున్నాం కదా, ఈ చివర్లో హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇది చేతి పని బ్లౌజ్ కదండి, 1 ఇంచుకి ముందే మార్క్ వేసేసుకోండి. మార్క్ వేసేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి హ్యాండ్ హైట్ 9 ఇంచులు, ఒక హాఫ్ ఇంచు కుట్లకు కలుపుకొని 9.5. ఇది పఫ్ చేయి కదండి. ఈ పఫ్ చేయికి నార్మల్ చేయి పెట్టాలన్నప్పుడు మీరు ఏ విధంగా కొలుసుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ పఫ్ ఉందా ఇట్లా లేచి ఇక్కడి నుంచి కొలవద్దండి. ఈ పఫ్ లేచిన కాడి నుంచి టేప్ ఈ విధంగా పెట్టి కొలుచుకోవాలి. 9 ఇంచులు వచ్చింది కదా, 9 ఇంచులు హ్యాండ్ హైట్, హాఫ్ ఇంచ్ అనేది సంక జాయింట్ కోసం. ఇదే 9.5 ఇంచులు ఈ చివరికి కూడా మార్క్ చేసుకొని 3 ఇంచులకి డౌన్, హ్యాండ్ డౌన్ కోసం మార్క్ చేయండి. హ్యాండ్ ఈ విధంగా షేప్ ఇచ్చేసేయండి. ఈ ఇంత సింపుల్ షేప్ ముందు చెప్తుంటే మీరు హ్యాండ్ కటింగ్ రాంగ్ చెప్తున్నారని అంటున్నారు. హ్యాండ్ కటింగ్ రాంగ్ చెప్తే మరి మా కస్టమర్లు బ్లౌజులు ఎలా కుదురుతున్నాయి మీరే చెప్పండి. మీకు నచ్చితే ఈ విధంగా కట్ చేసుకోండి, నచ్చకపోతే హ్యాండ్ కరువు తీసే వీడియోలు చాలా ఉన్నాయి, అవి చూసి కరువు తీసుకోండి. అంతేగాని మీరు రాంగ్ చెబుతున్నారంటే మరి నా కస్టమర్లు బ్లౌజులు ఎలా కుట్టించుకుంటున్నారు చెప్పండి. కామెంట్ చేశారండి ఇద్దరు ముగ్గురు, హ్యాండ్ కరువు రాంగ్ చెప్తున్నారు అని. నేను చెప్పే హ్యాండ్ కటింగ్ ఏమి రాని వాళ్ళు కూడా కట్ చేస్తారు. ఇలా హ్యాండ్ హైట్ మీద కత్తెరతో ఘాటు పెట్టేసుకొని లోతు, హ్యాండ్ లోతు అనేది కత్తెరతో ఘాటు పెట్టు బా
నాకు పిచ్చి లేచింది.
ఈ హ్యాండ్ హైట్ మీద కత్తెరతో ఘాటు పెట్టుకున్నాం కదండి, ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి హ్యాండ్ లోతు తీయాలి ఈ విధంగా. చివరి దాకా వద్దు, చివరి దాకా తీయద్దండి, కొంచెం ముందుకే తీసేసుకోండి.
A4 A4 A
కొంచెం ఎట్లానో సంకతుకులు అనేవి పడతాయి, అందుకని కాస్త ముందుకే తీసేస్తున్నాను.
A4 A
exact కుట్టు ఎండ్ నుంచి స్టార్ట్ అయిద్దండి సంక కుట్టు, ఇంకా అవతల కుట్లు పడిపోతాయి. ఓకేనా? హ్యాండ్ లోతు తీయటం కూడా చూపించాను కదా. ఇప్పుడు హై నెక్, నార్మల్ నెక్తో హై నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇప్పుడు ఏ రిపేర్ అవ్వదు.
ఈ ఫస్ట్ బ్లౌజ్ పొడుగు చెక్ చేసుకుందామండి. బ్లౌజ్ పొడుగు షోల్డర్ మిడిల్కి టేప్ పెట్టి ఈ నడుము డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు కొలుచుకోవాలి.
A
15 ఇంచులు వచ్చింది కదండి. హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 15.5కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? పోతే నడుము లూజు చెక్ చేసుకోవాలండి. నడుము లూజు
A M
దగ్గర దగ్గర 33.5 ఉంది. 34 ఇంచులకు లెక్కేసుకుందాం. ఈ 34ని 4 భాగాలు చేసుకోవాలి.
N
ఇదిగోండి, ఈ 34ని ఇలా టేపు మధ్యలోకి మలిచేసి 17 ఇంచులు వచ్చిందండి.
G
ఈ 17ని మళ్ళీ మధ్యలోకి మలిచేయాలి. 8.5 ఇంచులు. ఈ విధంగా టేప్లోనే నాలుగో భాగం తీసుకోవచ్చు. ఇదిగోండి 8.5 ఇంచులు. మనం 3 ఇంచులు ఎక్కువ తీసుకుంటాం కదా నడుము దగ్గర డాట్లకి, 2 ఇంచుల ఖర్చులకి, ఇదే ప్రకారం తీసుకున్నాం.
P
ఓకేనా? పోతే చంక పొడుగు
నువ్వెక్కడ పెట్టారబ్బా?
పావించు కుట్టుకు వదిలేసి ఇదిగోండి చంక పొడుగు ఈ విధంగా మార్క్ చేసుకొని పైన కూడా కుట్టుకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత హై నెక్కి వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ నెక్ వచ్చి 3.5 తీసుకోవాలండి. తర్వాత షోల్డర్ వచ్చి 4 తీసుకోవాలి. ఈ కొలత గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్ 3.5, షోల్డర్ 4. ఈ డౌన్ వచ్చేసి మన ఇష్టం అండి. బాగా పైకి కావాలంటే 1.5 తీసుకోవచ్చు, కాస్త అంత ఇరుకు ఎందుకంటే 2 తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 3.5 తీసుకోవచ్చు.
U A పద
ఈ 3.5 వరకు కూడా హై నెక్కుల కిందకే తీసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మెడలు అనేది సైజుల వారీగా పెట్టుకోవడానికి 3.5 వరకు తీసుకోవచ్చు అండి. ఎందుకంటే కిందకు దిగితే అది హై నెక్ లాగా అనిపించదు. నేనైతే ఇక్కడ 2 ఇంచులు తీస్తున్నా. ఓకేనా? ఈ 2 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
నువ్వు ఎక్కడ
పోతే ఇటు చంక వైపు ముందు స్క్వేర్ షేప్ తీసుకోవాలి. ఓకేనా?
ఇవి అయ్యొచ్చి పక్క వేయడం.
స్క్వేర్ షేప్ తీసుకొని ఒక్కసారి ఈ స్క్వేర్ షేప్ ఎంత ఉంది చెక్ చేసుకోవాలి. చూడండి, 6 ఇంచులు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు డౌన్ చేద్దాం, అంటే 6.5కి చేద్దాం.
ఎం
ఓకేనా? 6.5కి ఒక హాఫ్ ఇంచ్ కిందకి దించాను కదా. ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచులకు మార్క్ చేస్తున్నా. ఎప్పుడు 1.25 పెట్టుకుంటాం కదండి, ఇప్పుడు 1.5 ఇంచులకు మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఈ 1.5 మీదుగా రౌండ్ తీయాల. ఇప్పుడు మన ఖర్చులకి ఏడకే తీసుకున్నాం కదా,
ఇంకా
ఖర్చులకి ఏడకే తీసుకున్నాం కదా, ఈ చంక అనేది హై నెక్ సరిపోదు. ఈ 1.5 మీదుగా ఈ విధంగా పెంచుకోవాలా. చూడండి, ఇది ఎంత పెంచుకోవాలి అక్క, మన దగ్గర ఆల్రెడీ కొలత బ్లౌజ్ ఉంటుందండి. ఈ కొలత బ్లౌజు ఈ షోల్డర్ మీద పావించి కుట్టుకు వదిలేయండి. కుట్టుకు వదిలేసి ఇక్కడి నుంచి కొలుచుకోండి. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ వరకు తీసుకోవాలి. నడుము అనేది ఇదే సరిపోతుంది, కానీ చంక అనేది సరిపోదు. ఓకేనా? ఇది ఈ విధంగా తీసుకోవాలి.
మమ్మీ మమ్మీ
ఇంతేనండి, హై నెక్ కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, హై నెక్ ఇంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఫ్రంట్ యాజ్ it is మనం క్రాస్ వేసుకుంటాం కదా, అదే విధంగా 2 పావించులు మలుచుకొని క్రాస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? లేదా మీ దగ్గర కొలత జాకెట్ ఉందనుకోండి, ఇలా కూడా కొలుచుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఎగ్జాక్ట్ కుట్టు ఎడకుంది, ఇది ఎక్స్ట్రా కుట్టు కోసం. అలాగే ఇక్కడ కూడా షేప్ బెల్ట్ పైన కుట్టు ఇక్కడకుంది, ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోయిద్దండి. మొత్తం మార్క్ చేసేసుకుందాం. చంక వైపు కూడా ఎగ్జాక్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలండి. షోల్డర్ కూడా సేమ్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. వేసుకొని ఇంక ఈ వెనక భాగం అనేది పక్కకు పెట్టేద్దాము. ఫస్ట్ ఈ చంక వైపు మార్కులు కలిపేసుకొని కాస్త చంకకి లోతు అనేది తీసుకుందామండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజే కదా, 6 ఇంచెస్ పెడుతున్నాను. ఇందులో కూడా మీకు మార్పు ఏది చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, 6 ఇంచెస్ పెట్టాను కదా, ఇక్కడ 1 ఇంచు మార్క్ చేసి రౌండ్ తీసా. ఓకేనా? ఇలా రౌండ్ తీసి డైరెక్ట్ కటింగ్ అనేది చేయకూడదు, కొలత బ్లౌజ్ తోటి చెక్ చేసుకోవాలి. షోల్డర్ మీద పావించు కుట్టుకి మార్క్ చేసి ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎగ్జాక్ట్ వచ్చింది కదా.
ఏందబ్బా గుసు గుసు.
కొంచెం ఉక్సు మందం బయటికి రావాలని చెబుతాను కదండి, దానికోసం కొంచెం అంటే కొంచెం నెక్కు పైకి పెంచుకుందాం. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది.
ఇక్కడ నుంచి ఇదిగోండి 4 హుక్స్ ఒక మార్క్ వేసుకొని ఇక్కడ ఒక పావించ్ అనేది కుట్టుకి ఎక్కువ తీసుకోవాలి.
మమ్మ మమ్మీ ఆ ఫోన్ ఇయ్య.
ఇక్కడ నుంచి క్రాస్ లైన్ ఈ విధంగా క్రాస్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ నెక్ 6 పెట్టుకోవచ్చు, కాస్త సైజ్ తక్కువ ఉన్న వాళ్ళు 5.5 పెట్టుకోవచ్చు, బాగా పక్కకు ఉన్న వాళ్ళు 5 కూడా పెట్టుకోవచ్చు. ఆ కొలతలు వేరే అండి, నెక్స్ట్ టైం చెప్తా అవి కూడా. కట్ చేసేసుకుందాం. ఇక్కడ కొంచెం అతుకు పడుతుందండి, అతుకు అనేది వేసుకో. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నడుము పట్టీలు ఇదిగోండి ఈ విధంగా 1 ఇంచు వెడల్పుతోటి నడుము పట్టీలు అనేది తీసేసుకుందాం. ఫైనల్గా షేప్ పట్టి, షేప్ పట్టి ఇదిగోండి ఖర్చులతో సహా ఈ విధంగా తీసేసుకోవాలి. కుట్టు ఎక్కడికుంది, ఎక్స్ట్రా ఖర్చులు ఇక్కడికి ఉన్నాయి. ఈ విధంగా తీసుకున్నాక నడుము వైపు షేప్ పట్టి హైట్ తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ హైట్ ఎగ్జాక్ట్ తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఈ మార్కులు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా?
ఏంది మా సౌండ్?
ఇదిగోండి ఇంతే సింపుల్. ఇంక ఇవి నెక్ పీసులు వాడుకోవచ్చు. ఓకేనా? నార్మల్ బ్లౌజ్తో హై నెక్ బ్లౌజ్ కటింగ్ ఎంత సింపుల్ అండి, చెప్పేదాకా ఎవరికి కూడా తెలియదు ఫ్రెండ్స్. సింపుల్ పద్ధతి నేనైతే చెప్పానని అనుకుంటున్నానండి. ఇంకా మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్ అండి.